ప్రైజ్ the lord అండి. ఇప్పుడు మనం మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను, తన పరిశుద్ధ లేఖనాలను చదువుకొని మనం జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. పరిశుద్ధ గ్రంథంలో ఈరోజు దయచేసి యూదా రాసిన పత్రిక దయచేసి చూడండి. యూదా రాసిన పత్రిక అందులో ఒకటి ఐదో వచనము. యూదా రాసిన పత్రికలో ఐదో వచనము దయచేసి ఈ విధంగా రాయబడింది. దయచేసి చాలా శ్రద్ధగా వినండి. ఈ సంగతులను ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నాను. నేను మీకు జ్ఞాపకం చేయగోరుచున్నదేమనగా, ప్రభు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనము చేసెను. దయచేసి మళ్ళీ ఒకసారి వినండి. ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నాను. నేను మీకు జ్ఞాపకం చేయగోరుచున్నదేమనగా, ప్రభు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనము చేసెను. ప్రభు అయిన దేవుడు ఈ వాక్యం ద్వారా మనకి ఏం చెప్తున్నారు అంటే, ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడాను అక్కడ బానిసలుగా ఉంటున్నారు. ఆ బానిసలుగా ఉంటున్న వాళ్ళందరినీ కూడాను ప్రభు అయిన దేవుడు వారిని రక్షించాడు. ఆ రక్షించిన గుంపులో కొంతమంది ఎలా ఉన్నారు అంటే భక్తిహీనులు కూడా ఉన్నారు, కామాంధులు కూడా ఉన్నారు. అయితే దేవుడు వారిని ఏంటంటే క్షమించి తన మహాకృప చూపించాడు. ఒకసారి చూడండి, అందులోనే ఐదో వచనము ఈ విధంగా రాయబడి ఉంది. అందులో మనకి నాలుగో వచనం చూడండి. ఎలా అయినగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామ దురాత్మమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు. కాబట్టి ప్రభు అయిన దేవుడు ఇప్పుడు మనకి ఏం చెప్తున్నారు అంటే, ఆ రోజు ఐగుప్తులో ఉన్న బానిసలుగా ఉంటున్న ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు రక్షించినా సరే, అందులో కొంతమంది ఎన్నిసార్లు వారికి కాపాడినా, ఎన్నిసార్లు రక్షించినా, ఎన్ని అద్భుత క్రియలు చేసినా, ఎర్ర సముద్రాన్ని వాళ్ళ కళ్ళ ముందు చీ చీల్చి వారిని అక్కడి నుంచి నడిపించినా సరే, ఐగుప్తు దేశంలో ఫరో ముందు ఎన్నో అద్భుత కార్యాలు చేసినా సరే, వారు ఎన్ని తప్పులు చేసినా వారిని అరణ్యంలో క్షమించినా సరే, వారి మీద మహాకృప కృప చూపించినా సరే, వారు ఏమాత్రం కూడా ప్రభు అయిన దేవుణ్ణి అసలు ఎంత మాత్రం కూడా నమ్మట్లేదు.
ఎన్నిసార్లు క్షమించినా, ఎన్నిసార్లు కృప చూపించినా, ఎన్నిసార్లు దయ చూపించినా వీళ్ళు మారట్లేదని ప్రభు అయిన దేవుడు వీళ్ళు ఒక చాలా పెద్ద పాపం చేశారు. అదేంటి అంటే, అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చింది ప్రభు అయిన దేవుడు అయితే, అందులో కొంతమంది భక్తిహీనులు కామ పిచ్చితో ఉండేవాళ్ళు ఏం చేశారు అంటే, ఒక దూడను తీసుకొచ్చి, ఒక ఆవు దూడను తీసుకొచ్చి ఈ దూడ యొక్క రూపాన్ని చూపించి, ఈ దూడనే మనల్ని ఐగుప్తు దేశం నుండి మనల్ని ఇక్కడికి తీసుకొచ్చింది కాబట్టి ఐగుప్తు ఐగుప్తు నుంచి మనల్ని రక్షించిన ఈ దూడ మన దేవుడు, ఈయనే మన ప్రభు అని ఆయన దండ ఆ దూడకి దండం పెట్టి సంతోషగానంతో పండగ చేసుకుంటున్నారు. ఇంత పెద్ద దారుణమైన పాపం చేశారు వాళ్ళు. ఇక దేవుడు ఏ మాత్రం కూడాను ఓర్చుకోలేక ఎన్నిసార్లు క్షమించినా సరే వీళ్ళు మారట్లేదని నోవాహు కాలంలో మనుషులందరూ కూడాను వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు కానీ దేవుని మాటలు వినట్లేదు. ఒక్కడే నోవాహు మాత్రమే వింటున్నాడు, తన కుటుంబం వింటుంది. ఒక ఆ తరం మొత్తంలో కూడా ఒక నోవాహు మాత్రమే వింటున్నాడు, ఎవరు వినట్లేదు. అప్పుడు దేవుడు వాళ్ళని ఏం చేశాడు? నోవాహు కాలంలో ఉన్న వాళ్ళందరినీ వర్షముతోను, వడగండ్లతోను, అతిపెద్ద వర్షాలతోను, నీటితోను అందరినీ సర్వనాశనం చేశాడు. అలానే ఆ రోజు ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చిన ఈ ప్రజలు నమ్మకపోవడం వల్ల ప్రభు అయిన దేవుణ్ణి, ఆ రోజు నోవాహు కాలంలో ఉన్న ప్రజలను దేవుని నమ్మకపోవడం వల్ల, దేవుడికి విధేయత చూపించకపోవడం వల్ల వాళ్ళని నాశనం చేశారు. అలానే ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చినా సరే వారిని క్షమించిన, ఎన్ని అద్భుత కార్యాలు చేసినా, తన కృప చూపించిన, తన కృపని లెక్క చేయకుండా తృణీకరించే భక్తిహీనులందరినీ, కామంతో ఉన్న కామాతురతంగా జీవించే వాళ్ళందరినీ ఆ దూడని ముందు దండం పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరినీ దేవుడు సర్వనాశనం చేశాడు. దేవుని మహాకృపను ఎవరైతే చులకనగా చూస్తారో, దేవుని మహాకృపను ఎవరైతే ప్రేమించరో, దయచేసి సోదోమ గోమొర అనే ఒక ప్రాంతం చూడండి. సోదోమ గోమొర ప్రాంతంలో ప్రజలు ఎంత దేవుడు ఎంత ఘోరమైన పాపం వాళ్ళు చేసిన వాళ్ళ మీద మహాకనికరం చూపించిన వాళ్ళు అసలు మారట్లే. అప్పుడు లోతును రక్షించి దేవుడు ఆ సోదోమ గోమొరలో ఉన్న అందరినీ కూడాను అగ్నితోను భస్మం చేశాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మీతోనూ నాతోనూ ఏం చెప్తున్నారు అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మీద మరణించి మన పాపం నుండి మనల్ని రక్షించాడు. మనల్ని రక్షించి నిత్య జీవంకి వారసులుగా చేశాడు. పరలోక రాజ్యానికి మనల్ని వారసులుగా చేశాడు. యేసు క్రీస్తువే మనల్ని రక్షించాడు. తన రక్తమే మనల్ని పరిశుద్ధపరిచింది. ఆయన ద్వారా మాత్రమే మనం నిత్య జీవమును పొందుకోగలుగుతాము. పరలోక రాజ్యంలో పొందు మనం స్థానం సంపాదించుకోగలము. ఆయన దేవుని కుమారుడు, ఆయన శరీరధారి అయి వచ్చిన ప్రభువున దేవుడు అనే విషయాన్ని ఎన్నిసార్లు చెప్పినా ఇప్పటికీ కూడాను మీరు కానీ నేను కానీ ఇక ఖచ్చితంగా మనం నమ్మకం లేకుండా ఉన్నాం అనుకోండి, మీకు ఎన్నిసార్లు చెప్పినా సరే మీరు నమ్మలేదనుకోండి, దాని అర్థం ఏంటంటే మీరు ఒక క్రైస్తవులుగా ఉంటూ కూడా దేవుని నమ్మి కూడాను ఎన్నిసార్లు చెప్పినా దేవుడు మీ జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు చేసినా ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా సరే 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 అనుకుంటున్నారు కానీ మీరు పూర్తిగా నమ్మలేదనుకోండి, దేవుడు నమ్మక నమ్మని ఐగుప్తులను ఏ విధంగా అయితే భక్తిహీనులను నాశనం చేశాడో మిమ్మల్ని కూడా నాశనం చేస్తాడు. అక్కడ నాశనం చేయడం అంటే ఏదో ఒక నష్టం జరిగింది లేదా చంపే డైరెక్ట్గా మరణమే ఇచ్చేస్తాడు దేవుడు. కాబట్టి ప్రభు అయిన దేవుడు ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ చాలా స్పష్టంగా ఈ సంగతులన్నీ మీరు మొదటనే ఎరిగి ఉన్నాను, నేను మీకు జ్ఞాపకం చేయగోరుచున్నదేమనగా ప్రభు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనం చేసెను. కాబట్టి నమ్మకపోవడం అనేది ఇప్పటికీ మనం మీ మనస్సులో కానీ మనసులో ఏమాత్రం కూడా ఉంటే ఆ నమ్మకపోవడం అనే ఒక మనస్సులో ఆలోచన కలిగి ఉండడం వల్ల, ఆ నమ్మకపోవడం వల్ల, ఆ లక్షణం వల్ల మనిషి మీద నాశనం అనేది దేవుడు పంపిస్తాడు. దయచేసి ప్రభు అయిన దేవుడా, ఇప్పుడు ప్రభు అయిన దేవ, ఇప్పుడు ఎవరైతే ప్రభు వాక్యం విన్నారో దయచేసి ప్రభువ వారిని మీరే ఆశీర్వదించండి తండ్రి. దయచేసి వారి మనసులో ఏమాత్రం కూడా ప్రభువ దయచేసి అపనమ్మకం ఉంటే ప్రభువ వారిని క్షమించి బలపరచండి తండ్రి. దయచేసి ప్రభువ ఎవరైతే నమ్మట్లేదు ప్రభువ మీరు ఇప్పటికీ వారి మీద చాలా కృపను చూపించారు తండ్రి. దయచేసి ఒక్కసారి వారి మీద కృపను చూపించి వారికి బలమైన విశ్వాసం నమ్మకం అని ఇవ్వమని అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో మనస్ఫూర్తిగా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord అండి.